కోర్టు ఆర్డర్ తీసుకొని రా నా దగ్గరికి. హుజూరాబాద్కి రా, ఇప్పుడు నేను ఉంటా, ఇంటికి రాను. నువ్వు ఇప్పుడు తీసుకొని రా. కోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చారు? ఇది లేకపోవాలి నిన్ను నేను ఇరవై నాలుగు గంటల లోపల సస్పెండ్ చేపిస్తా బిడ్డ. నేను నువ్వు నాకు నాకు డాక్యుమెంట్తో నాకు సంబంధం లేదు. నాకు కోర్టు ఆర్డర్ ఏమి ఇచ్చిందో నాకు కావాలి. ఏ కోర్టు కూడా ఇరవై నాలుగు గంటల కూలగొట్టమని కోర్టు చెప్పదు. తమాషాలు చేస్తున్నానే మీరు? నీ నీ నువ్వు ఇచ్చిన నోటీస్లో ఇరవై నాలుగు గంటల కూలగొట్టాలని ఇచ్చినావు నువ్వు. నీ నోటీస్ నా చేతిలో ఉంది, నేను చదువుతున్నా. నువ్వు ఎవరివే ఇవ్వడానికి? నీ అయ్యా జాగిరా భయ్ కూలగొట్టడానికి? నీ అయ్యా జాగిరా? ఇరవై నాలుగు గంటల కూలగొట్టమని చెప్పడానికి నువ్వు ఎవరివి? Who are you? నువ్వు నాకు కోర్టు ఆర్డర్ తీసుకొచ్చి చూపి, లే నువ్వు లేకుంటే నేను ఇమీడియట్ సస్పెండ్ చేపిస్తా రేపు. నేను I will suspend, లేకుంటే నీళ్లు కూడా కొడతాం వచ్చి. రెండింటిలో ఏదో ఒకటి చేస్తాను నేను. అమ్మ దౌర్జన్యమానే ఇంత సిగ్గుండాలే అసలు ప్రపంచంలో. ఇక్కడ ఎవడు ఇల్లు పదిహేను సంవత్సరాల నుంచి ఉంటుండు, ఊరు మొత్తం చూస్తుంది. నువ్వు ఎవడు, సర్పంచ్ ఎవడు? పదిహేను సంవత్సరాల నుంచి ఈడు ఉంటారు, ఈడ ఇల్లు కూడా కొడతారు అనే ఇంత దౌర్జన్యం అనే ఊర్లో
ఈశ్వర్ గారు ఏమంటాడు చూడు, దసరా పెట్టుకున్నాడు ఎవరైనా ఎవరితో పని కారేం ఇరవై రాని సర్పంచ్ మంచి సర్పంచ్.
ఏ రౌడీజం అనే మీది? యూజ్లెస్ ఫెలో. నువ్వు నువ్వు ఇప్పుడు తీసుకొని నాకు కోర్టు ఆర్డర్ ఇప్పుడు ఇమీడియట్ రావాలి నా దగ్గర. ఇల్లు కూడా కొట్టుడే నాకు అర్థం కాదు. పదిహేను సంవత్సరాల నుంచి ఉంటున్నాను, ఇల్లు కూడా కొడతారు. నువ్వు ఇప్పుడు రా, ఇప్పుడు హుజూరాబాద్ రా, వచ్చి తీసుకొని రా, ఇప్పుడు కోర్టు ఆర్డర్ తీసుకొని రా. ఏందో.